raviteja సహజ నటన, ఎనర్జీ ఈ రెండు మెండుగా ఉన్న ఏకైక హీరో. తెలుగు ఇండస్ట్రీలో ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా వచ్చి స్టార్ హీరోగా ఎదిగిన అతి కొద్ది మంది జాబితాలో raviteja గారు ఒకరు. అంచెలంచెలుగా ఎదిగి మాస్ మహారాజుగా ప్రేక్షకుల అభిమానాన్ని చూరుకున్నారు. మూవీస్ లో చిన్న చిన్న పాత్రలు చేసుకుంటూ అసిస్టెంట్ డైరెక్టర్ గా పనిచేసి ఇప్పుడు ఒక సక్సెస్ఫుల్ హీరోగా, మాస్ మహారాజాగా ఈ స్థాయికి చేరుకోవడానికి ఆయన చాలా కష్టపడ్డారు. మరి ఆయన సినీ ప్రయాణం ఎలా మొదలైంది, ఆయన పడిన కష్టాలేంటి, ఎలా ఆయన చివరకు హీరో అవ్వగలిగారు వంటి ఇలాంటి ఎన్నో ఆసక్తికర విషయాలు ఈ వీడియోలో తెలియచేయడం జరిగింది. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. మాస్ మహారాజా raviteja గారి అసలు పేరు భూపతిరాజు రవిశంకర్ రాజు. ఈయన 1968 జనవరి 26న జన్మించారు. అంటే ప్రస్తుతం వీరి వయసు 58 సంవత్సరాలు. వీరి సొంతూరు ఆంధ్రప్రదేశ్లోని తూర్పు గోదావరి జిల్లాలోని జగ్గంపేట. raviteja గారి తండ్రి పేరు భూపతిరాజు రాజు గోపాలరాజు. ఆయన ఫార్మాసిస్ట్. వీరి తల్లి గారి పేరు భూపతిరాజు రాజ్యలక్ష్మి. ఈమె హౌస్ వైఫ్. ఈ దంపతులకు గాను మొత్తంగా ముగ్గురు సంతానం. ఈ ముగ్గురు కొడుకుల్లో raviteja గారే పెద్దవారు. ఇక తన తండ్రి వర్క్ వలన వీరు కుటుంబం ఎక్కువగా నార్త్ ఇండియాలో ఉండవలసి వచ్చింది. జైపూర్, ముంబై, ఢిల్లీ, భోపాల్ వంటి నగరాల్లో తిరుగుతూ అక్కడే తన చిన్నతనమంతా raviteja గారు గడిపారు. అందుకే ఆయనకు హిందీ భాష మీద మంచి పట్టు ఉంది. అంతేకాదు ఆయన హిందీ సినిమాలు కూడా ఎక్కువగా చూసేవారు. అందుకే ఆయనకు చిన్నప్పటి నుంచి కూడా అమితాబ్ బచ్చన్ అంటే చాలా ఇష్టం. దాంతో ఎప్పటికైనా ఆయనలాగానే మంచి హీరో అవ్వాలని అనుకున్నారు. ఇక raviteja గారికి టీనేజ్ వయసులో ఉన్నప్పుడు తన ఫ్యామిలీ అంతా విజయవాడ వచ్చేసి ఇక్కడే స్థిరపడడంతో విజయవాడలోని సిద్ధార్థ డిగ్రీ కళాశాలలో ఆర్ట్స్ లో బ్యాచిలర్ డిగ్రీ చదివారు. ఇక డిగ్రీ పూర్తయిన తర్వాత సినిమాలో నటించాలని కోరికతో మద్రాసు వెళ్లారు. ఇక అలా 1988 నుంచి సినిమా ఇండస్ట్రీలో సెటిల్ అవ్వడానికి తన ప్రయత్నాలు ప్రారంభించారు. మద్రాసుకు వెళ్లిన తర్వాత తనలాగే సినిమాల్లోకి ట్రై చేయడానికి వచ్చిన డైరెక్టర్స్ వైవిఎస్ చౌదరి, గుణశేఖర్లతో కలిసి ఒక రూములో ఉండేవారు. వీరు అప్పటి నుంచి మంచి ఫ్రెండ్స్ గా ఉండేవారు. ఎవరు ప్రయత్నాలు వారు చేసుకుంటూనే ఇప్పుడు ఎవరి దారిలో వారు మంచి పొజిషన్ లో ఉన్నారు. ఇక raviteja గారు ప్రయత్నాలు చేస్తున్న సమయంలో తనకు జూనియర్ ఆర్టిస్ట్ గా కొన్ని అవకాశాలు వచ్చాయి. ఇందులో భాగంగానే విజయశాంతి గారు లీడ్ రోల్ లో చేసిన కర్తవ్యం సినిమాలో ఒక చిన్న క్యారెక్టర్ మొదటిగా చేశారు raviteja. ఆ తర్వాత అభిమన్యు, చైతన్య, కలెక్టర్ గారి అల్లుడు, ఆజ్గా గుండారాజు వంటి సినిమాల్లో చిన్న చిన్న క్యారెక్టర్లు నటించారు ఆయన. ఆ తర్వాత ఎంతకీ మంచి అవకాశాలు రాకపోవడంతో ఇక లాభం లేదనుకుని అసిస్టెంట్ డైరెక్టర్ గా వర్క్ చేద్దామనుకున్నారు. ఇది కూడా ఒకందుకు మంచిదైంది. ఇటు ప్రతిబంధ్, ఆజ్గా గుండారాజ్, నేరస్తుడు వంటి సినిమాలకి, అటు టీవీ సీరియల్స్ తీసే మంజులా నాయుడు గారి దగ్గర కూడా అసిస్టెంట్ డైరెక్టర్ గా పనిచేశారు raviteja గారు. మంజులా నాయుడు గారి గురించి మీకు తెలిసే ఉంటుంది. చక్రవాకం మొగలిరేకులు చేసింది ఈవిడే. ఇక ఆ తర్వాత రామ్ గోపాల్ వర్మ గారి శిష్యుడైన డైరెక్టర్ కృష్ణవంశీ దగ్గర అసిస్టెంట్ డైరెక్టర్ గా కుదిరారు. ఇలా 8 ఏళ్లు కష్టపడ్డా కానీ 1996లో నాగార్జున గారు హీరోగా చేసిన Super hit film Ninne Pelladata సినిమాకి అసిస్టెంట్ డైరెక్టర్ గా మొదటిసారి పనిచేశారు. ఆ టైంలోనే అందులో వర్క్ చేసే బ్రహ్మాజీతో మంచి స్నేహం ఏర్పడింది. వీరిద్దరూ మాట్లాడుకుంటుండగా raviteja ఇతర బాలీవుడ్ హీరోలను ఇమిటేట్ చేస్తూ ఉండడం, దానికి అక్కడున్న వారంతా నవ్వడం చూసి కృష్ణవంశీ గారికి raviteja గారిలో మంచి కామెడీ యాంగిల్ కనిపించింది. అంతేకాదు, నిన్నే పెళ్ళాడతా సినిమాలో చిన్న రోల్ కూడా చేశారు raviteja. ఇక 1997లో కృష్ణవంశీ గారు బ్రహ్మాజీ లీడ్ రోల్లో సింధూరం సినిమా అనుకున్నారు. అందులో సెకండ్ హీరోకు కామెడీ యాంగిల్ టచ్ ఉంటే బాగుంటుందని, దానికి raviteja అయితే సరిగ్గా సరిపోతాడని సింధూరం సినిమాలో అవకాశం ఇచ్చారు. అలా మొదటిసారి కాస్త నిడివి ఉన్న ఒక ప్రత్యేక పాత్రలో raviteja గారు నటించగా ఈ సినిమాలో బ్రహ్మాజీ కంటే కూడా raviteja గారికి ఎక్కువ పేరు వచ్చింది. దాంతో ఇలా కృష్ణవంశీ గారి దగ్గర raviteja గారు ఒకవైపు అసిస్టెంట్ డైరెక్టర్ గా పనిచేస్తూనే సీతారామరాజు, పాడుతా తీయగా, మనసిచ్చి చూడు, ప్రేమకు వేలాయన వంటి సినిమాల్లో మరోవైపున క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా చిన్న చిన్న పాత్రలు నటిస్తూ వచ్చారు. వీరు ఆ టైంలో ఆయన దగ్గరకు వచ్చిన ఏ అవకాశాన్ని ఆయన వదులుకోలేదు. ఆ పాత్ర చిన్నదా పెద్దదా, విలువ ఉన్నదా లేనిదా అనేది చూడకుండా సినిమాలో నిలదొక్కుకోవడానికి ఎంత కష్టపడాలో అంత కష్టపడ్డారు. నాకు ఇదే కావాలి, నేను హీరోగానే చేస్తాను అని కూర్చోకుండా ఏ పని దొరికితే ఆ పని చేసుకుంటూ వర్క్ నేర్చుకుంటూ ముందుకు సాగారు. ఇలా ఎన్నో ఏళ్ళు కష్టపడగా కష్టపడగా చివరికి ఆయన హీరో కావాలి అనే తన కల నెరవేరే టైం వచ్చింది. అదే 1999లో డైరెక్టర్ శ్రీను వైట్ల మొదటి సినిమా అయిన నీకోసం సినిమాలో హీరోగా ఛాన్స్ వచ్చింది. ఇదే raviteja గారి మొదటి సినిమా హీరోగా. అయితే ఈ సినిమాలో నటించగా రిలీజ్ అయ్యాక ఈ సినిమా అంతగా హిట్ టాక్ తెచ్చుకోకపోయినప్పటికీ raviteja నటనకు గాను నంది అవార్డు లభించింది. ఇక అక్కడి నుంచి raviteja గారి వెనుతిరిగి చూసుకోలేదు. హీరోగా ఒక సినిమా చేసినప్పటికీ తర్వాత వేరే సినిమాలో సపోర్టింగ్ రోల్స్ చేస్తూనే వచ్చారు. ఇందులో భాగంగానే మెగాస్టార్ చిరంజీవి గారు అన్నయ్య సినిమాలో చిరంజీవి గారి తమ్ముడుగా నటించారు. అంతేకాకుండా క్షేమంగా వెళ్లి లాభంగా రండి, బడ్జెట్ పద్మనాభం, సముద్రం, తిరుమల తిరుపతి వెంకటేశ, సకుటుంబ సపరివార సమేతం, అమ్మాయి కోసం వంటి సినిమాల్లో మంచి సపోర్టింగ్ రోల్స్ చేశారు. ఇలా 12 సంవత్సరాల పాటు కష్టపడుతూ రాగా చివరకు 2001లో నుంచి కానీ raviteja గారి సోలో లీడ్ ప్రయాణానికి దారి ఏర్పడింది. ఇక ఆ క్షణం నుంచి నేటి దాకా ఏమాత్రం raviteja గారు వెనకంజ వేసిందే లేదు. ఇలా మొదలైన వీరి ప్రయాణంలో పూరి జగన్నాథ్ గారి డైరెక్షన్లో వచ్చిన ఇట్లు శ్రావణి సుబ్రహ్మణ్యం సినిమా raviteja గారి సినీ ప్రయాణాన్ని మలుపు తిప్పింది. ఈ సినిమా మంచి హిట్టును సొంతం చేసుకుంది. అంతేకాకుండా raviteja సోలో లీడ్ యాక్టర్ గా మంచి పేరు తెచ్చిపెట్టింది. ఈ సినిమాతో raviteja గారికి పూరి జగన్నాథ్ గారికి మంచి స్నేహం కుదిరింది. ఇక 2002లో వంశీ డైరెక్షన్ లో వచ్చిన అవును వాళ్ళిద్దరూ ఇష్టపడ్డారు సినిమా కూడా మంచి విజయం సాధించింది. ఇక ఆ తర్వాత పూరి డైరెక్షన్ లో వచ్చిన ఈడియట్ సినిమా గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఇక ఈ సినిమా అప్పట్లో సృష్టించిన ప్రభంజనం అంతా ఇంత కాదు. ఈ సినిమాలో raviteja డైలాగ్ డెలివరీకి యూత్ మొత్తం ఫిదా అయిపోయారు. చంటిగాడు లోకల్ అంటూ చెప్పిన డైలాగ్స్ తో raviteja యాక్టింగ్ తో ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద సూపర్ హిట్ గా నిలిచింది. ఇక ఆ తర్వాత మళ్ళీ కృష్ణవంశీ గారి డైరెక్షన్ లో ఖడ్గం సినిమాలో ఒక్క ఛాన్స్, ఒకే ఒక్క ఛాన్స్ అంటూ యాక్టింగ్ ని ఇరగదీసి నంది అవార్డుతో పాటు అందరి మనసులను గెలుచుకున్నారు. ఇక ఆ తర్వాత మళ్ళీ పూరి డైరెక్షన్ లోని ఈసారి అమ్మా నాన్న ఓ తమిళమ్మాయి అంటూ వచ్చి బాక్సాఫీస్ ని కొల్లగొట్టారు. ఇలా హిట్ల మీద హిట్స్ కొడుతూ తెలుగు ఇండస్ట్రీలో ఒక గ్యారంటీ హీరోగా మారారు raviteja. ఇక ఆ తర్వాత 2004 నుంచి 2005 సంవత్సరాల మధ్య వచ్చిన దొంగోడు, వీడే, ఈ అబ్బాయి చాలా మంచోడు, ఒక రాజు ఒక రాణి, వెంకి, నా ఆటోగ్రాఫ్ వంటి సినిమాలు బాక్సాఫీస్ వద్ద అంతగా ఆడకపోయినా వీటిలో raviteja గారి నటనకు గాను మంచి మార్కులే పడ్డాయి. ఈ టైంలోనే raviteja గారు చాలా మంది కొత్త డైరెక్టర్లకు సపోర్ట్ చేస్తూ తెలుగు ఇండస్ట్రీకి పరిచయం చేశారు. ఇక బోయపాటి శ్రీను ఫస్ట్ డైరెక్షన్ లో raviteja నటించిన భద్రా సినిమా ఆయన కెరియర్ లో మంచి మాస్ కమర్షియల్ హిట్ గా నిలిచింది. ఇక ఆ తర్వాత 2006లో pan India director SS Rajamouli గారి డైరెక్షన్ లో raviteja గారు డబుల్ రోల్ లో విక్రమార్కుడు సినిమా వచ్చింది. ఈ సినిమాలో raviteja తనదైన నటనతో అందరినీ మెప్పించారు. అంతేకాదు, ఇది అప్పటి వరకు అతని కెరియర్ లో ఎక్కువ వసూలు సాధించిన సినిమాగా కూడా నిలిచింది. ఈ సినిమాలో raviteja చేసిన కామెడీ, సీరియస్ రోల్స్ రెండూ కూడా రవితేజలోని నటుణ్ణి ప్రజలకు చూపించాయి. ఇక మరొకసారి పూరి డైరెక్షన్ లో వచ్చిన నేనింతేలు తన నటనకు గాను మరలా నంది అవార్డు వరించింది. ఇలా వరుసగా ప్రతి సంవత్సరం ఏదో ఒక సినిమాతో కొత్త డైరెక్టర్లను ఇండస్ట్రీకి పరిచయం చేస్తూ అందరిలో ఒకరిగా నిలిచారు raviteja. అయితే ఇందులో కొన్ని హిట్ సినిమాలు ఉన్నాయి, కొన్ని ఫ్లాప్ సినిమాలు ఉన్నాయి. హిట్ కు పొంగిపోలేదు, ఫ్లాప్ కి డేలా పడిపోలేదు. ఆయనకు తెలుసు ఫ్లాప్ వచ్చినా తిరిగి ఎలా బౌన్స్ అవ్వాలో. కొన్ని హిట్లు ఫ్లాప్ల తర్వాత సురేందర్ రెడ్డి డైరెక్షన్ లో కిక్ సినిమాతో 2009లో ప్రేక్షకుల ముందుకు వచ్చారు raviteja. ఈ సినిమాలో raviteja కిక్ లో పడిపోయారు సినీ ప్రేక్షకులు. దాంతో కిక్ సినిమా ఇండస్ట్రీ హిట్ గా నిలిచింది. ఆ తర్వాత ఆంజనేయులు, శంభో శివశంభో, డాన్ సీను, మిరపకాయ్, దొంగల ముఠ, వీర వంటి సినిమాలు వరుసగా చేశారు. ఈ సినిమాలు అంతంత మాత్రంగానే ఆడాయి. ఇలా మరలా వరుసగా సినిమాలు ఫ్లాప్ అవుతున్నా అందరూ ఇక raviteja పని అయ్యింది అనుకున్నా సరే ఆయన మాత్రం నిబ్బరంగానే ఉండేవారు. ఎక్కడ కూడా కృంగిపోయినట్లుగా కనిపించలేదు. తన దగ్గరకు వచ్చిన కథలతో కొత్త వారికి అవకాశాలు ఇస్తూనే సినిమాలు చేస్తూనే ఉండేవారు. ఇలా చాలా సంవత్సరాల తర్వాత 2015లో వచ్చిన బెంగాల్ టైగర్ సినిమాతో మళ్లీ raviteja గారి సినీ కెరియర్ ఊపందుకుంది. ఇక ఆ తర్వాత 2017లో అనిల్ రావిపూడి డైరెక్షన్ లో రాజా the great సినిమాలో అంధుడిగా నటించి raviteja మరోసారి తన నటనతో అలరించారు. ఈ సినిమా అప్పటి వరకు ఆయన కెరియర్ లోనే బిగ్గెస్ట్ హిట్ గా నిలిచింది. ఇక 2021లో గోపీచంద్ మలినేని డైరెక్షన్ లో వచ్చిన క్రాక్ సినిమా మళ్లీ raviteja గారిని ఒకేసారి నిలబెట్టింది. ఇక ఆ తర్వాత వరుసగా సినిమాలు చేసుకుంటూ మరొకసారి చిరంజీవి గారితో కలిసి వాల్తేరు వీరయ్యలో నటించారు. ఈ మధ్యలో వచ్చిన ధమాకా సినిమాతో 100 కోట్ల వసూలు చేసిన సినిమాల క్లబ్లో raviteja గారు నిలిచారు. ఇలా ప్రతి సినిమాలో తనదైన నటనతో ప్రేక్షకులను మెప్పిస్తూ ఆయనకు ఎన్ని ఎదురుదెబ్బలు తగిలినా కూడా నిలదొక్కుంటూ ఆయన పనిని ఆయన చేసుకుంటూ తెలుగు ఇండస్ట్రీలో మాస్ మహారాజుగా నిలిచారు. ఇక raviteja గారి పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే ఆయన 2002లో పశ్చిమ గోదావరి జిల్లాకి చెందిన కళ్యాణి గారిని పెళ్లి చేసుకున్నారు. వీరికి ఒక కొడుకు, కూతురు ఉన్నారు. raviteja గారిని చూస్తే కష్టపడితే విజయం తప్పక వరిస్తుంది అని అనడానికి raviteja గారే నిదర్శనం. నిజంగా hats off to Ravi Teja sir. మరి raviteja గారు రానున్న రోజుల్లో మరిన్ని విజయాలను అందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి ఆయన నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.